Preview.
ద్విచక్ర వాహనం నడిపే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని Additional S P Swarooparani, Deputy Transport Commissioner S Shanthakumari, Eluru D S P E Srinivasulu వాహనదారులకు సూచించారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా రవాణా శాఖ, సాయి స్వర్ణ హీరో షోరూం సంయుక్త ఆధ్వర్యంలో ఏలూరులో భారీ బైక్ ర్యాలీ జరిగింది. పోలీస్ పెట్రోల్ బంక్ వద్ద డీటీసీ జెండా ఊపి బైక్ ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ కొత్త bus stand, fire station, jute mill centre మీదుగా పాత బస్టాండ్ సెంటర్కు చేరుకుంది. ఈ సందర్భంగా ఏఎస్పీ, డీటీసీ, డీఎస్పీలు మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ఓవర్టేక్ చేయకుండా, అతివేగంగా వెళ్లకుండా వాహనాలు నడిపితే సురక్షితంగా గమ్యస్థానాలకు చేరుకోవచ్చన్నారు. వాహనాలు నడిపే సమయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రమాదాలు జరిగిన సమయంలో హెల్మెట్ లేని వారే ఎక్కువగా మృత్యువాత పడుతున్నారని చెప్పారు. ప్రమాదాల నియంత్రణ బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలను రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఇరవైవ తేదీ నుండి ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతోంది. ఇందులో భాగంగా ఈరోజు మన ఏలూరు జిల్లాలో రవాణా మరియు పోలీసు శాఖల సమన్వయంతో రో టూ వీలర్స్ యొక్క హెల్మెట్ ర్యాలీని నిర్వహించడం జరుగుతోంది. ఈ రహదారి భద్రతా మాసోత్సవాల ముఖ్య ఉద్దేశము రోడ్డు ప్రమాదాల సంఖ్యను రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి యాభై శాతానికి తగ్గించడము. రోడ్డు రవాణా మరియు రహదారి రహదారుల మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారము మన భారతదేశంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటవ సంవత్సరంలో సుమారుగా నాలుగు లక్షల పన్నెండు వేల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఈ రోడ్డు ప్రమాదాల వల్ల సుమారుగా ఒక లక్ష యాభై రెండు వేల మంది ప్రాణాలను కోల్పోవడం జరిగింది. అలాగే మూడు లక్షల ఎనభై నాలుగు వేల మంది గాయాల పాలవ్వడం జరిగింది. అలాగే మన ఏలూరు జిల్లాలో కూడా గత సంవత్సరము ఆరు వందల ముప్పై ఆరు రోడ్డు ప్రమాదాలు సంభవించాయి. ఈ రోడ్డు ప్రమాదాల వల్ల సుమారుగా రెండు వందల ఎనభై నాలుగు ఎనభై నాలుగు మంది ప్రాణాలను కోల్పోవడం జరిగింది. అలాగే ఆరు వందల పదిహేడు మంది గాయాలు పాలవ్వడం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదాలు ఈ స్థాయిలో జరుగుతున్న నేపథ్యంలో వీటి యొక్క కారణాలను మనం ఒకసారి విశ్లేషణ చేసినట్టయితే అధిక రోడ్డు ప్రమాదాలు మానవ తప్పిదాల వల్లే జరుగుతున్నట్టు కూడా మనకు గణాంకాలు సూచిస్తున్నాయి. మరి ఈ రోడ్డు ప్రమాదాల్లో ప్రధాన కారణాలను మనం ఒకసారి పరిశీలన చేసినట్టయితే అధిక వేగంతో ప్రయాణం చేయడము, అలాగే మద్యం సేవించి వాహనాలను నడపడము, డ్రైవర్ యొక్క ఏకాగ్రతకు భంగం కలిగించడము, హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ వంటి భద్రతా సాధనాలను ధరించకపోవడము, అలాగే లేన్ డ్రైవింగ్ చేయకపోవడము, రాంగ్ ప్లేసెస్లో ఓవర్టేకింగ్ చేయడం వంటి మానవ తప్పిదాలు ప్రధాన కారణాలు కాగా ఇతరత్ర కారణాలు రహదారుల యొక్క స్థితిగతులు మరియు వాతావరణ పరిస్థితులు ఇతర కారణాలుగా ఉంటున్నాయి. వీటి నివారణకు మనమందరము కొన్ని కొద్దిపాటి రోడ్డు భద్రతా నియమాలను పాటించినట్టయితే ఈ రోడ్డు ప్రమాదాల సంఖ్యను మరియు వీటి తీవ్రతను మనము గణనీయంగా తగ్గించవచ్చు. కాబట్టి ఈ యొక్క రోడ్డు భద్రతా నియమాలను మనం అందరము పాటిస్తూ ఈ రోజే మనం అందరము కూడా మన కోసం, మన ప్రాణ రక్షణ కోసం, అలాగే మన కుటుంబ సభ్యుల కోసము ఈ రో ఒక రోడ్ సేఫ్టీ ప్రతిజ్ఞను మనం అందరూ తీసుకున్నట్టయితే, నేను ద్విచక్ర వాహనం నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ని ధరిస్తాను. అలాగే ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను మద్యం సేవించి కానీ, అధిక వేగంతో కానీ సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ నేను ప్రయాణం చేయను. అలాగే రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ సురక్షిత ప్రయాణం చేస్తాను. ఈ రోడ్డు ప్రమాదాల నియంత్రణలో నేను కూడా భాగస్వామిని అవుతానని ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ తీసుకోవాలని నేను అందరినీ ఆశిస్తూ, ఈ ఇటువంటి చర్యలు మనం అందరూ తీసుకున్నట్టయితే తప్పనిసరిగా ఈ రోడ్డు ప్రమాదాల సంఖ్యని మనం అందరము గణంగా తగ్గించడానికి అవకాశం.
జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు హెల్మెట్ పైన అవగాహన కార్యక్రమంలో భాగంగా ర్యాలీ తీయడం జరుగుతుంది. మనకు జరిగే ప్రమాదాల్లో ఎక్కువగా టూ వీలర్స్ ఉంటున్నాయి. యాక్సిడెంట్, రోడ్డు యాక్సిడెంట్లో ఎక్కువగా ఆ టూ వీలర్స్ వలన ఎక్కువ జరుగుతున్నాయి. ఆ టూ వీలర్స్లో కూడా హెల్మెట్ ధరించకపోవడం వలన కూడా చాలా మరణాలు సంభవించడం జరిగింది. అందుకోసమే ఈ హెల్మెట్ అవగాహన కార్యక్రమం సందర్భంగా ఈ హెల్మెట్ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ప్రజలందరూ కూడా హెల్మెట్ తప్పకుండా ధరిస్తే వాళ్ళ మరణం అనేది సాధ్యమైనంత వరకు మనము తప్పించుకోవచ్చు. ఒకవేళ ప్రమాదం జరిగినా కూడా చిన్న చిన్న గాయాలతోటి మనము బ్రతికే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. మనం ఏదో సెల్ ఫోన్కు దానికి దీనికి ఏదో బ్రేక్ అవుతుందని చెప్పి మనం ఏదో గెరిల్లా స్క్రీన్ అంటే అది ఏదో మనము వేల రూపాయలు పెట్టి మనం దానికి సేఫ్ గార్డ్ చేసేటప్పుడు మనం ప్రాణానికి సంబంధించిన హెల్మెట్ ధరించడంలో ఇబ్బంది ఏమిటో అర్థం కావటం లేదు. అలాగే కొంతమంది కొద్దిగా అపోహలో ఉంటున్నారు, ఏదో టౌన్లో హెల్మెట్ పెట్టుకునే అవసరం లేదు, ఓన్లీ హైవేలోనే మాత్రం వెళ్ళేటప్పుడే హెల్మెట్ ధరించాలి, ఒకవేళ టౌన్లోనే హెల్మెట్ ధరించుకోకుండా పోతే పోలీసులు ఫైన్ విధించడానికి అధికారం లేదు, ఇలాంటివి కొన్ని అపోహలు ఉన్నాయి. బట్ అందరికీ ఇప్పుడు పోలీసుల కోసమో లేకపోతే వీళ్ళు వెహికల్ ఇన్స్పెక్టర్స్ కోసమో వాళ్ళ కోసం కాదు, ఫస్ట్ మన ప్రాణం మనకు ముఖ్యం. ప్రమాదం అనేది, యాక్సిడెంట్ అనేది చెప్పి జరగదు. మనము జాగ్రత్తగా ఉన్నా కూడా ఎదుటివాడు అజాగ్రత్త వల్ల కూడా ప్రమాదాలు జరుగుతుంటాయి. సో ప్రమాదాలు జరిగినప్పుడు మనము ప్రికా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా మనము డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి దయచేసి. అలాగే ఫోర్ వీలర్స్లో మనం వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటూ కూడా దానివల్ల ప్రమాదం జరిగినప్పటికీ కూడా ప్రాణహాని అనేది ఇలాంటివి చాలా నివారించవచ్చు మనం.
ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా మన ఆర్టీఓ డిపార్ట్మెంట్తోనూ తర్వాత పోలీస్ వారు కలిసి బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ సంవత్సరం జస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్లోనే మనకి forty two fatal road accidents జరిగాయి. అలాగే థర్టీ టూ నాన్ ఫ్యాటల్ జరిగాయి. అంటే చాలా ఎక్కువ జరుగుతున్నాయి మనకి హైవేలో కానీ విత్ ఇన్ the district కానీ. సో ప్రజలందరికీ ఈ సందర్భంగా అవగాహన కల్పించాలని మనం ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా కంపల్సరీ అందరూ కూడా హెల్మెట్స్ వాడాలి.
హెల్మెట్స్ కూడా మంచి ఆ, ఎం- కంపెనీ వాడండి. ఏదో పోలీసుల కోసం కాకుండా వారి ప్రాణాల కోసం, వారి ఫ్యామిలీ కోసం ఆ, మీ- మీరు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోండి. అలాగే డ్రైవింగ్ ఓవర్ స్పీడ్ కానీ, ఓవర్టేకింగ్లో కానీ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించిన ఆ, ఏదైతే ఈ రోడ్ సేఫ్టీ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అన్నీ కూడా అందరూ ఫాలో అవ్వాలని ఈ అవగాహన సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. Thank you.